విస్తార ధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. విస్తార ధనమును నాకివ్వగా నీవు నిరుపేదవైనావుగా. పరలోక గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా. గగనాన భువనాల నేలేటి రారాజువు నీవేగా. రారాజు నీవేగా. రారాజు నీవేగా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, ఏమివ్వగలనయ్య
నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య నిరుపేదను, నా కొరకు.
నా ప్రభు అడిగాడు, నా కుమారుడా, నీ జీవితాన్ని ఇస్తావా నాకు? చావును ఆశిస్తున్నావు కదా, చావద్దు, నీ జీవితాన్ని నా చేతికి ఇవ్వు. అనేక మంది చచ్చే వాళ్ళని బ్రతికించడానికి నేను వాడుకుంటాను రా. అనేకులకు ఆశీర్వాదకరంగా నీ బ్రతుకును మారుస్తాను. నిన్ను ప్రేమించి నీ కోసం నేను చచ్చి ఉండగా నువ్వెందుకు రా చావాలి? రా నా దగ్గర. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా. నా పాపముల కొరకు, నా శాపముల కొరకు బలి అయిన నా యేసయ్యా. ఇలలోన విలువైన నీ ప్రేమ
ఘనమైన ప్రకటింతును
నేనయ్యా. ఇలలోన విలువైన ఘనమైన నీ ప్రేమ ప్రకటింతును నేనయ్యా. ప్రకటింతును నేనయ్యా. ప్రకటించేదా యేసయ్యా. ఏమివ్వగలనయ్య నీ ప్రేమకు, ఏమివ్వగలనయ్య.
నిరుపేదను, ఏమివ్వగలనయ్య ప్రేమకు.
పరిగెత్తు బిడ్డా, టైం నీదిరా తల్లి, రా పరిగెత్తు. ఆ దేవుని దగ్గర నుండి ఏమేమి పొందగోరావో అవన్నీ చెప్పుకో దేవుడికి. ప్రార్థన. నువ్వు ఆజ్ఞాపిస్తే దయ్యం పోవటంగా నీలో ఉన్న దేవుడు ఆజ్ఞాపిస్తాడని నువ్వు నమ్మాలి. అది విషయం. అర్థమైందా? నిన్ను చూస్తే దెయ్యం ఎందుకు పోయింది? పట్టుకొని నాలుగు బాధిద్ది నిన్ను. కానీ నువ్వు ఆజ్ఞాపిస్తే ఎందుకు పోయిద్దో తెలుసా దెయ్యం? నమ్మి బాప్తీసం పొంది కడగబడ్డావు కదా, అప్పుడు పరిశుద్ధాత్మ నీలోనికి వచ్చాడు, ఆయనను చూసి పోయిద్ది. నీలో ఉన్న దైవాత్మను బట్టి పోయిద్ది దురాత్మ. ఇది ఓన్లీ పాస్టర్లకు పాస్టర్లకు పరిమితం కాదు. ప్రభువునందు విశ్వసించిన వారందరికీ అవకాశం ఇచ్చాడు, అధికారం ఇచ్చాడు. కూడా ఇది ఎంతమందికి తెలుసు? సరే, ఇప్పటిదాకా తెలియదు, ఇప్పుడు చూపించాగా, ఇక మర్యాదగా రెడీగా. అదంతా పాస్టర్ల పని, ఈ అమ్మాయికి ఎంత ఏం పట్టింది, పాస్టర్ గారు ఎక్కడ ఉంటాడు అనొద్దు, నువ్వు గద్దించు, వెళ్ళిపోయింది అది. ఎంతమందికి అర్థమైంది? ఆ తర్వాత అన్నాడు, మీరు చేతులుంచుట వలన రోగములు తొలగిపోతాయి, రోగులు స్వస్థత నొందెదరు అన్నాడు. నీ సమాజంలో నువ్వు ఎలా తయారు కావాలంటే సమాజానికి ఒక దీపంలాగా నువ్వు తయారు కావాలి. నువ్వు ప్రార్థించినప్పుడు స్వస్థత కార్యాలు జరగాలి. ఆ మెట్టుకు నువ్వు ఎదగాలి. ఆ స్థాయికి దేవుల్లో నువ్వు కనెక్ట్ అవ్వాలి. జస్ట్ నువ్వు మారు మనసు పొంది రక్షణ పొందితేనే నీకు ఈ పవర్ ఇస్తున్నాడు దేవుడు. ఇంకా దేవునికి సరిగ్గా నువ్వు కనెక్ట్ అయ్యావంటే నువ్వు తాకిన వ్యక్తి స్వస్థత పొందుతారు. మా నా చేతులు కాదురా తల్లి, నువ్వు చేతులుంచుట ద్వారా రోగులు స్వస్థత పొందిన సాక్ష్యాలు లేవాలి. షోమ్రోనులో ప్రవక్త ఉన్నాడు అని ఎలీషాను గురించి చెప్పబడినట్లు, ఇదిగో మా సమాజంలో ఒక భక్తిపరుడు ఉన్నాడు, ఒక భక్తురాలు ఉంది, ఆమె ప్రార్థిస్తే చాలు, ఆమె చేతులుంచితే చాలు కార్యం జరిగిద్దనే విశ్వాసం ప్రజల్లో రావాలి. ఈ విధమైన అంతస్తుకి సువార్త వాక్యం ప్రకటించుటలోను, ప్రార్థన అనుభవంలోను, అలాగే స్వస్థపరిచేటువంటి ప్రార్థన చేసేటువంటి మెట్టులోను విశ్వాసులందరూ ఎదగాలి. నాలుగవది క్యారెక్టర్. సమాజానికి మంచి మాదిరి ఇచ్చేటువంటి మెట్టులో కూడా విశ్వాసులు ఎదగాలి. విశ్వాసులు ఎదగాలి. విశ్వాసులు ఇంక అయిపోయింది. ఎంతమంది మీకు నిజంగా అర్థమైందా? ఆ మెట్టుకు నువ్వు ఎక్కితే నువ్వు ఒక సేవకుడివి, సేవకురాలిగా రూపాంతరం చెందుతావు తర్వాత. దేవునికి మహిమ. నువ్వు పాస్టర్ అమ్మా పాస్టర్ అయ్యా అనిపించుకోకపోయినా పర్వాలా, కానీ నీ వలన మాత్రం దేవుని శక్తి లోకాన్ని స్పర్శించుద్ది. దేవుని రాజ్యం మాటలతో కాదు శక్తితో ఉందని పౌలు చెప్పాడు. కాబట్టి నన్ను వెంబడించే బిడ్డలందరికీ నేను చెప్తున్నా, shalemanna చేతుల కోసం మీరు పరితపించడం ఎదురు చూడటం కాదు, మీ చేతుల కోసం అన్యజనులు పరితపించే స్థాయికి నువ్వు ఎదగాలమ్మా అని చెప్తున్నాను నేను. ఇది నిజంగా నీకు అర్థమైతే సిద్ధపడు. నువ్వే లోకాశల్లో పడి మునుగుతా తేలుతా ఉంటే ఇతరులను వెలిగించే పొజిషన్ ఎప్పటికొస్తావు? ఆ మెట్టుకి ఎప్పుడు వస్తావు? నీకు వదిలేసి దేవుని కొరకు అంకితమై నా సమాజంలో నేను అలా ఉండాలని డిసైడ్ అయ్యా ఒక విశ్వాసిగా ఉన్నప్పుడు క్యారెక్టర్లోనూ, ప్రార్థనా జీవితంలోనూ, సువార్త వాక్య ప్రకటనలోనూ, దేవుని శక్తి లోకానికి చూపుటలోనూ, దేవుని కొరకు దేవుని శక్తి ప్రవహించడానికి ఒక వాహకంగా నేను ఉండాలని ఆశపడ్డా. అందుకోసం ప్రార్థించా.